పేక్ దగ్గరవది హై హై ఏంటి ఇక్కడ హై హై మీరెంటిలా ఈ బిజినెస్ మంది ఎవరుది మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా ఏసీను సర్ రిపేర్ దగ్గర నుండి చేయించు బిల్లు తీసుకోవదే ఓహో చాలా చాలా థాంక్స్ అండి అయితే ఈ గ్యారేజ్ మంది అవును హాస్పిటల్ లో ఏ కార్ కి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి ఓకేనా వావ్ డూ యు వాంట్ సం సాఫ్ట్ డ్రింక్స్

క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఉంటాడు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవరో తెలుస్తారు రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడి ఎందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటే డబ్ల్యూరా ఎక్కడ చూసాం ప్యాట్ని సెంటర్ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైజ్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారాడైజ్ కి వచ్చాడు వాడే దొంగని నీకెలా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేప బుద్ధదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఏం చేస్తుంటావు అండి రూట్ మీద వాడి బొమ్మ గీసావా ఏది చంపిసానండి మళ్ళీ గీస్తావా कंडक्शन लिस्ट करा कम ऑन कम ऑन कम ऑन कम ऑन गेट बेटर कम ऑन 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 सर स्मॉल डाउट आहे 2 लाख कॅश इस्तारा चेक इस्तारा सरिगा सरिगा गी आ पीयो किक दैट फॅट बॅक गेट बेटर कम ऑन कम ऑन कम ऑन ये अप ఫినిష్ అయింది ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు మెగాస్టార్ సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ అయిపోయి పర్ఫెక్ట్గా గీసాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్ గా వస్తుందని నమ్మకం లేదు రేపొచ్చి గీస్తాను సార్ కానీ ఆయన నేను చూశాను సార్ సర్లే వదిలేస్తున్నా ఎక్కడ ఉంటా ఇచ్చి వెళ్ళు మేడం చెప్పు మీరు అర్జెంట్ ఇంటికి రావాలి అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది అలాగా నేను ఫైవ్ మినిట్స్ లో వస్తున్నాను మీరు అడిగి ఉండండి బ్యాక్ పెయిన్ వెనకాల నరం ఎక్కడో ఉంటది ఏం చెయ్యకే చేయాల్సిన వయసులో చేయకపోతే ఇలాగ ఎక్కడ పట్టేస్తుంది

అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా కొంపదీసి వేరే వేరేనా అబ్బే ఒకటే మరి ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు థర్మామీటర్లు స్టెప్స్ వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు ఒక పని చేయనా ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథ అంతా చెప్పేసే ఓకే ఫ్రెష్ గా ఉందా క్యారీ ఆన్ ఎక్స్క్యూజ్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కావ్రీబడి స్టాండ్ దేర్ గో గో ఎవరి బీ బాడీ బెల్టర్ గో ఓకే థ్యాంక్ యూ చెప్పండి నీకు కూడా చెప్పండి

కొంచెం టైమ్ ఇస్తే ఐ కెన్ డ్రా బెటర్ అమ్మాయి బాబుల జెనిఫర్ లోపే ఆ అమ్మాయి బియా ఘంటసాల గారు ఎక్కడ కనపడరా ఆయన మూడు ఉన్నారండి వీళ్ళు నేను వచ్చా అని చెప్పు అంత షాక్ వద్దు కానీ గర్వీణ లక్ష్యం పాటలున్నాయా లేవండి వీలబడి గురు లేనండి ఈ షాప్ కట్టడానికి ఎంత అయిందా చాలా అయిందండి ఉంటారు చాలా మంది ఉన్నారు రోజుకి సీడ్లు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి నష్టకాలు రాకపోతే ఎక్కువగా అమ్ముతాం అద నాన్న పోదిన్నా సరే నువ్వు వెళ్ళి నమస్తే అన్నయ్య గారు కాదండి అఖిల్ మదర్ ని అఖిల్ ఎవరు మీ అమ్మాయి బాగా తెలుసులేండి నమస్తే అండి అఖిల్ అది ఆ రోజు టీవీ ఇచ్చారు ఓ ప్లాస్మా మీ అబ్బాయి చాలా మంచాడు హార్ట్ కూడా చాలా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెప్స్కోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను స్టెప్స్కోప్ ఏంటి ఫస్ట్ టైం కలిసారు డాడీ గో గెట్ సమ్ కోక్ గో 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 మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావు కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులేమ్మా ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు అయ్యాయిలే మళ్ళీ ఇంటికి వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను

నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా ఇప్పుడు నాకు నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకు రాడుతున్నావు ఎందుకుండి కొడుతున్నావు రావుడిద డిపార్ట్మెంట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పా వాడు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు అందుకొని వాడిని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొడతావా హీరోవా మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా రే ఎట్లా ఏం చేసావు ఆ రాక్షసుడియా నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ చెప్పండి వచ్చింది కదా చెప్పు నాకున్నది ఒకగా ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి అబ్బేబా ఛీ చి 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 చిచి పైసా కట్టడం మీ అబ్బాయి మా ఇంట్లో అడుగుపెడితే చాలు దగ్గరలో నిస్తారు దానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి పద్దెనిమిదో వరకు ఉదయం తొమ్మిది గంటల నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా అమ్మా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డయ్య నైన్ ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు

ఇదిగోరీతం వద్దు సార్ నాకు కావలసినప్పుడు అడిగి తీసుకుంటాను మీకు ఇబ్బందిగా ఉంది నాకు తెలుసు నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకిట్టు పెట్టేనా మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఇచ్చాను రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించి మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మ కర్మకాలి ఏకులు దొరం నీ సంకల్ కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి రైట్ సైడ్ లో ఉంటే డిస్టర్బ్ అవుతాను మీరు ఇంత టాక్సర్ పెట్టడు కేట్రా కెనట హేయ్ ఆహ్ వీళ్ళకి రైట్ లేఫ్ చుట్టూ నించోండి మెస్కాప్ మెస్కాప్ ఇవాళ సరిగా ఇక ముందు చంపిస్తాను సరిగా ఏ ఆ చూడు నారా చూడు ఆహ్ వన్ ఆ జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేష్ నుసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా రాదు అని రోడ్ మీద అందరి దగ్గర టెంపుల్ తెప్పిస్తా check మీ వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ నా బొమ్మ చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని నా పట్టుకొని చూడు బాగా అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు? మరి దొంగడి బొమ్మని ఎందుకు ఇయల పోతున్నావ్? హలో? మే స్పీక్ టు మై सेक्सी డాక్టర్. చెప్పండి. నిన్నటి నుంచి నాకు వొంట్లో బాలేదు. చా. సింప్టమ్స్ అలానేా జబతరా? రాత్రంతా నో స్లీప్. వొల్లంతా హాట్ హాట్ గా ఉంది. నరాల్లో బ్లడ్ జమ్ జమ్ తిరుగుతుంది అబ్బో. ఇంకా ఏంట ఈరోజు హాస్పిటల్కి వెళ్ళా వీక్ హలో తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామండి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరైనా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి ఆ ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి పెళ్ళి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి వాడేవాడు నీ రూమ్ లో రావడానికి వాడుకోసారి ఫోన్ ఎవరు అనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యు ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్ని ఇంట్రోడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు రాకనే ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి